పదిహేడు వేలు. ఎల్లో ప్యూర్ ఎల్లో అనేది సైజ్ తక్కువ వచ్చింది, పదిహేడు వేలు. ఇదే బెస్ట్, ఇదే డీలక్స్. సైజులు రావట్లేదండి. పదిహేడు వేల ఐదు వందలు వేసారంట. చూసారా, బాగుంది అసలు quality. Number five best deluxe అనుకోండి. ఇక సైజులు రావట్లేదండి, కానీ కలర్ చూసారా నెంబర్ వన్ ఉంది. కలర్ నిండు కలర్. సీడ్ రకాలు ఈ రంగు ఉంటే ఎనిమిది వేలు వేస్తున్నారండి సీడ్ తాలు. ఇది మరి ఈ ఏమో క్లాసిక్ టూ సెవెన్ ఫైవ్ రకాలు కాదు, two seven five three four one crossing కింద ఈ డీలక్స్ తాలు తొమ్మిది వేలు వేశారు. త్రీ ఫోర్ వన్ తాలు కింద తొమ్మిది వేలు రాశారు. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. ఇగో ఇలా ఈ సింజెంటా తాలు ఎనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు. మీరు చూసి రంగులు ఉన్నాయన్నీ ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు అండి. ఇగో ఈ రంగులన్నీ, ఈ రంగులన్నీ మంచి రంగులన్నీ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు సీడ్ తాలు. ఆరుమూరు తాలు మీరు చూసేవన్నీ ఆరుమూరు తాలు. ఈ అంత బెస్ట్లే, బెస్ట్లు అంతే, డీలక్స్ ఏం కాదు. ఆరుమూరు తాలు తొమ్మిది వేలు అడిగారు. ఇవి కూడా ఆరుమూరు తాలే, అంత బెస్ట్ అనుకోండి అంతే, డీలక్స్ తాలు కాదు, బెస్ట్ తొమ్మిది వేలు అడిగారు ఆరుమూరు తాలు. రంగులున్న తాలు పదకొండు వేల ఐదు వందలు. ఆరుదలు ఉంటే రంగులు ఉంటే మళ్ళీ రంగులు ఉన్నాయిలేండి ఇవన్నీ. రంగులు బాగానే ఉన్నాయి తేతాలు, రంగులు ఉన్నాయి పదకొండు వేల ఐదు వందలు. చూసారా, బాగున్నాయి తాళ్ళు, మంచి డీలక్స్ తాళ్ళు ఇవన్నీ పదకొండు వేల ఐదు వందలు. మీరు చూసే బెస్ట్లు తేజ సైజులు ఉన్నాయి బెస్ట్లు. ఈ బెస్ట్ లైన్ లైట్ కూలింగ్ అండి, పండు తోలుతుంది. ఇవన్నీ పళ్ళు లైట్ కూలింగ్లు తేజాలు బెస్ట్లు. పంతొమ్మిది వేలు రాశారు. ఇవి కూడా ఎక్స్పోర్ట్ వాళ్ళు అండి, రాసులకి కొంటున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు. బెస్ట్ చల్ల లైట్ చల్లదనం, లైట్గా అంతే, ఆరుదల్లో చల్లదనం. షార్క్ చల్లదనం సైజు ఉంది, అమా సైజు ఉంది, చల్లదనాలు. డీలక్స్లో చల్లదనం షార్క్ పదహారు వేలు రాశారు, పదహారు వేలే రాశారు షార్క్ చల్లదనం.
ఇదే డీలక్స్ ఇక ఆరుమూరు డీలక్స్ పదిహేను వేలు రాశారు. మంచి ఆరుదల, మంచి కలర్ ఉంది. ఇప్పుడు వచ్చే సైజు ఇదేనండి. ఇక సైజులు రాట్లా, తగ్గిపోయింది, క్వాలిటీలు తగ్గిపోయింది. పదిహేను రోజుల క్రితం ఉన్న క్వాలిటీలు ఇప్పుడు రాట్లా. ఆరుమూరు డీలక్స్ కలర్ కూడా బాగుంది. షార్క్ అండి డీలక్స్ పదిహేడు వేలు పడ్డాయి. డీలక్సే మరి పదిహేడు వేలు పడ్డాయి. పిక్కలు త్రీ ఫోర్ వన్లో పిక్కలు ఇవ్వండి. పదమూడు రాశాలు, పదమూడు వేలు రాశారు పిక్కలు త్రీ ఫోర్ వన్. కాకపోతే రంగు చూసారు ఎంత బాగుందో. పిక్కలు చూసారా ఎట్లా తగులుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్లు బెస్ట్ పదిహేను వేలు రాశారు. బెస్టే, పర్లేదు, బాగుంది, క్వాలిటీ బాగుంది. పదిహేను వేలే రాశారు బెస్ట్. ఆరుదలు ఉన్నాయి, మెయిన్ ఆరుదలను రంగు బాగుంది. త్రీ థర్టీ ఫోర్ రంగు బ్రహ్మాండంగా ఉందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి బెస్ట్ అండి. డీలక్స్ కాదు కానీ బెస్ట్ బెస్ట్ పదిహేడు వేలు రాశారు. సూపర్గా ఉందండి క్వాలిటీ మాత్రం. కలర్ హైలైట్ అండి. చిన్న లాట్లు కాబట్టి ఐదు బత్తాలు నాలుగు బత్తాలు. అదే పెద్ద లాట్ అయితే గట్టిగా పట్టుకుంటాం అనేవాళ్ళు. చిన్న లాట్ అయ్యేపాటికి ఇంకా పదిహేడు వేలు రాశారు. డీలక్స్ కింద వచ్చింది, బెస్ట్ డీలక్స్ కింద. ఈ మరి మీడియాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాగ్ మీడియాలు ఈ పద్నాలుగు వేలు రాశారు. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు రాశారు. మీడియాలు మీడియాలు మీడియం బెస్ట్లు మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు రాశారు. త్రీ డబల్ రంగు బాగుంది, ఆరుదలు ఉంది, రంగు బాగుంది, పద్నాలుగు వేలు రాశారు. చూడడానికి బెస్ట్ లాగా ఉన్నాయి, సైజ్ తక్కువ, పదిహేడు వేలు వేశారు. త్రీ ఫోర్ కలర్ మాత్రం హైలైట్ అండి, సైజ్ తక్కువ ఉన్నాయి, బెస్ట్లే కూడా పదిహేడు వేలు పడ్డాయి. Three four one colour highlight. Deluxe అండి, సూపర్గా ఉన్నాయి సైజులు గీజులు కలర్లు. ఇరవై వేలు రాశారు. Three four
తొంభై ఐదా?
బో ఇదైతే డీలక్స్, ఇదైతే మెరుస్తుంది కలర్, సైజు కానీ కలర్ కానీ మెరుస్తుంది. డీలక్స్ ఇరవై వేలు రాసింది డీలక్స్. తేజ భలే ఉందండి క్వాలిటీ మాత్రం. డీలక్స్ అంటే డీలక్స్, చమక్కు మెరుస్తుంది, సైజు కలరు మెరుస్తుంది అసలు, సైజు కానీ కలర్ కానీ బ్రహ్మాండంగా ఉంది.
అబ్బో చల్లదనాలు తేతాలండి, బాగా చల్లదనం, నీళ్ళు కొట్టారు, వేడ కూడా వస్తుంది. తొమ్మిది వేలు అడిగారంటే ఇవి కూడా తొమ్మిది వేలు అడుగుతున్నారు. పండు చల్లదనాలు తేతాలు ఇవి కూడా తొమ్మిది వేలు అంటే. డీలక్స్ క్లాసిక్ సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం. పద్నాలుగు వేలు క్వాలిటీ క్వాలిటీ డీలక్స్. డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి యాడ్లో. క్లాసిక్ డీలక్స్ కుబేరా అండి బెస్ట్. లైట్ చల్లదనం ఉందని పదమూడు వేలు అడిగారు. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండం ఉంది.
రేట్లు పెట్టి పెడుతున్నామన్నా, పెట్టి పెట్టి కొనుక్కున్నా తొంభై ఐదు పడ్డాయి అన్న.
కలర్ చూస్తే బెస్టే కానీ చల్లదనం బంగారం లాగా ఉంటాయి చూడు, చూడ్డానికి బంగారం లాగా ఉంటాయి, లేదంటే నెంబర్ ఫైవ్ లాగా ఉంటాయి. సైజ్ బ్రహ్మాండంగా ఉంటున్నాయి, కలర్ బ్రహ్మాండంగా ఉంటున్నాయి. పద్నాలుగు వేలు వేసారండి బంగారం కింద.
ఎలా పెలాగా ఉండలేదంట.
సూపర్ టెన్ బెస్ట్ బెస్టే అండి. పదహారు వేలే రాశారు. బెస్ట్ పదహారు వేలు రాశారు. Best super ten. ఇది అవుతుంది కలర్, డబల్ కలర్ ఉంది దీంట్లో. టూ సిక్స్ అండి బెస్ట్, సన్నం టైప్, బాగా సన్నం టైప్ టూ సిక్స్ రోమి టూ సిక్స్ పదహారు వేల ఐదు వందలు వేసారు. బెస్ట్లు సన్నం టైప్, ముడత ముడత పెద్దగా లేదు చూడండి, సాఫ్గా ఉంది. మీడియం బెస్ట్ రకాలు ఆరుమూరు ఇవి అయితే పదమూడు వేల ఐదు వందలును, ఈ పద్నాలుగు వేలు. మీడియం బెస్ట్ ఆరుమూరు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అండి ఆరుమూరు. సైజ్ తక్కువైనా కలర్ బాగానే ఉంది, తెలపరలేదు. ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ ఇదే అనుకోండి. సింజెంటా పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేశారు. పదిహేను వేలు రాస్తారు కానీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు పడ్డాయి. డీలక్సే బెస్ట్ డీలక్స్.
Double five three one Syngenta. బీహార్లో కొన్నారు తేజ మీడియం బెస్ట్ అండి, డార్క్ కలర్ ఉంది, పద్దెనిమిది వేలు రాశారు. కలరు డార్క్ను తెలపర ఉంది, తెలపర తగిలితేనే బీహార్ వాళ్ళు కొనేదండి. ఎక్స్పోర్ట్ వాళ్ళకైతే తెలపర డార్క్ కలర్ ఉంటే పోవు. ఇది తెలపర ఉంది దాంట్లో, మరి డార్క్ కలర్ చూసారా, డార్క్ను తెలపర. బీహార్ వాళ్ళు పద్దెనిమిది వేలు కొన్నారు. బెస్టే అనుకోండి, ఇది బెస్ట్లో బీహార్ బ్యాచ్ ఇది. టూ జీరో ఫోర్ త్రీ అండి, పంతొమ్మిది వేలు అడిగారు అంట డీలక్స్. ఇది ఒరిజినల్ అండి, ఇది టూ జీరో ఫోర్ త్రీ original, పంతొమ్మిది వేలు అడిగారు. సైజు అమ్మా సైజులు ఉన్నాయి చూడండి, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. గద్వాల్ ఏరియా లేస్కాయ అండి, బెస్ట్లు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అడుగుతున్నారు. గద్వాలి త్రీ థర్టీ ఫోర్ లేస్కాయ, కలర్ బ్రహ్మాండం ఉంటాయి కానీ బెస్ట్లు అంతా లేస్కాయ అన్నమాట, కాయ బరువు లేదు.
అన్నా ఇంక అంటే
మీడియమే, మీడియం బెస్టే, మీడియము రెండు మధ్యలో రంగు బాగుంది. సైజ్ తక్కువ కూడా ఉన్నాయి,
ఇదిగో ఏముంది, నూట ఎనభై డెబ్బై రూపాయలు
సైజ్ తక్కువ కూడా ఉన్నాయి దీంట్లో. మీడియమే, రంగు బ్రహ్మాండంగా ఉంది. పదహారు వేల ఐదు వందలు. కర్నూలు డీడీలు అండి, సైజ్ తక్కువ, మీడియం, రంగు బ్రహ్మాండంగా ఉంది, పద్నాలుగు వేలు వేసారు. రంగు బాగుంది కానీ సైజ్ తక్కువ, మీడియం అండి, పద్నాలుగు వేలు. సంగం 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 అండి, సైజ్ తక్కువ, పదమూడు వేలు ఇది. ఇదేమో సైజు ఉంది కానీ కలర్ ఉంది, డార్క్ కలర్ ఉంది కానీ పదమూడు వేల ఐదు వందలు. సంగం ఫోర్ వన్ ఫోర్. ఇదేమో సైజు తక్కువ అండి, లైట్ కలరు. ఇదేమో సైజు ఉంది కానీ డార్క్ కలరు.
ఐదులో చూసుకుని మంచి.
మీరు చూసేవి త్రీ డబల్ ఫైవ్ అడిగి బెస్ట్ కానండి, చల్లదనాలని తోడాల కింద వేశారు, పదిహేను వేలే రాశారు. అది కూడా పండు లేకుండా చల్లదనం, లైట్ చల్లదనమే, మరి ముద్దలు కాదు, తెలపర లేకుండా మచ్చకాయ లేకుండా వేశారు. ఎండకి ఇదిగోండి ఈ నంబర్ ఫైవ్లే బెస్ట్లే, ఇవి కూడా ఇవి కూడా బెస్ట్లే.
చూడండి బెస్ట్లో ఇవి కూడా పదహారు వేలు. నంబర్ ఫైవ్ కర్ణాటక కాదండి, ఈ నంద్యాల ఏరియా. పదహారు వేలు రాశారు బెస్ట్. టూ సెవెన్ త్రీలు అండి, ఒరిజినల్ టూ సెవెంటీ త్రీలు పదిహేను వేల ఐదు వందలు వేశారు డీలక్స్. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ ఉన్నాయి పదిహేను వేలు వేశారు. ఈ డీలక్స్లు అండి, బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ డ్రై ఉండాలి, ఆరుదలు ఉండాలి. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ అయితేనే. డీలక్స్ ఏమో పదిహేను వేలు వేశారు బుల్లెట్, ఏమో సైజులు ఉన్నాయి. ఇవేమో బెస్ట్లు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు. సో మంచి ఆరుదలు ఉన్నాయి, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. Best deluxe. ఈ సీడ్ రకాలు చూడండి, మీడియాలైనా శుద్ధంగా ఉన్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. పన్నెండు వేలు అడుగుతున్నారు. మీరు చూసే మొత్తం పన్నెండు వేలు అడుగుతున్నారు, లేదంటేనేమో సేల్ లేదు. ఇవి కూడా ఏదో సీడ్ క్వాలిటీ త్రీ ఫోర్ వన్ అయితే కాదు.
ఏ నలభై ఐదు రూపాయలు తక్కువ.
బెస్టే పదహారు వేలు అంట. టూ జీరో ఫోర్ ఒరిజినల్, మళ్ళీ డూప్లికేట్ కూడా కాదు, original two zero four three పదహారు వేలు అంట బెస్ట్. రెండు రోజులు అయిందంటే వచ్చి అమ్మకం అమ్మలేదని ఇవాళ అమ్మేశారు.